Hi friends, welcome to Karthik Telugu news. Friends, ఇవాళ ఇందిరమ్మ చీరల పంపిణీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ న్యూస్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి మనం వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక ఇందిరమ్మ చీరల పంపిణీకి పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ బుధవారం మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. ఇక మండల స్థాయిలో ప్రారంభ కార్యక్రమం నిర్వహించిన అనంతరం గ్రామాల్లో పంపిణీ చేపట్టాలని నిర్దేశించారు. ఇక ప్రతి మండలంలో సబ్ కలెక్టర్ లేదా ఆర్డీఓల పర్యవేక్షణ అధికారులుగా ఉంటారు. ఇక చీరల పంపిణీ సందర్భంగా మహిళలు ఆధార్ కార్డు చూపాలి. అంటే ఎవరికైతే చీరల పంపిణీ జరుగుతుందో వాళ్ళైతే ఖచ్చితంగా మహిళలందరూ ఆధార్ కార్డు చూపాలని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చే అలాగే చీరను తీసుకున్నట్టు ఫోటో కూడా దిగాలి. అంటే వాళ్ళు చీర ఇచ్చినప్పుడు ఇస్తారు కదా, అలాంటప్పుడు కూడా ఫోటో దిగాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకా అలాగే పెన్షనర్ల ముఖ గుర్తింపు కోసం వినియోగిస్తున్న యాప్ను పంపిణీలో వినియోగిస్తారు. ఇంకా అలాగే మహిళా సంఘాల సభ్యులకు ఆధార్ నెంబర్తో యాప్లో ఫోటో తీసుకుని చీర పంపిణీ ఇస్తారు. ఇంకా అలాగే సభ్యులు కాకుండా సభ్యత్వాన్ని నమోదు చేసుకున్న తర్వాత అందిస్తారు. చీరల పంపిణీపై రోజువారీ నివేదికలను సర్ఫ్ ప్రధాన కార్యాలయం జిల్లా కలెక్టర్ని పంపించాలి. ఇక మహిళా సంఘాల వారు ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి చీర పంపిణీ చేయాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సూచనలు అనుగుణంగా సెర్ఫ్ ఆదేశాలు ఇచ్చింది. ఇంకా అలాగే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వారందరికీ చీరలు ఇస్తారు. ఈ ఇందిరమ్మ చీరలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటిన వారందరికీ చీరలు ఇవ్వడం జరుగుతుంది. పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ళ లోపు ఆడవాళ్ళందరికీ సల్వార్ కమీజులు లేదా లంగా ఓణీలు వంటివి పంపిణీ చేయాలని సెర్ఫ్ యోచిస్తుంది. ఇక ప్రభుత్వ అనుమతి అనంతరం ఇది నిర్ణయం తీసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇది update news. Thank you for watching this video.